ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయములో ఉన్న ఇరవై రెండు వచనములు ఇస్సాకు యాకూబుని పిలిపించి నీవు కన్నాను కుమార్తెలలో యువతనూ వివాహము చేసుకునకూడదు నీవు లేచి పద్ధన రాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాభాను కుమార్తెలలో ఒకదానిని వివాహము చేసుకొనమని అతనికి ఆజ్ఞాపించి సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనము లగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసివైన దేశమును అనగా దేవుడు అబ్రాహమునికి ఇచ్చిన దేశమును నీవు స్వాస్యముగా చేసుకున్నట్లు ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రాహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయనుగాక అని అతని దీవించి యాకోబును పంపివేశెను అతడు పద్ధనరాములోనున్న సిరియావాడగు బెతుయేలు కుమారుడును యాకోబు యేసావుల తల్లియగు రిబ్కా సహోదరుడునైన లాబాను నొద్దకు వెళ్ళెను ఇస్సాకు యాకోబును దీవించి పద్దనరాములో పెండ్లి చేసుకుని వచ్చుటకై అతనిని అక్కడికి పంపెననియు అతని దీవించినప్పుడు నీవు కనాను దేశపు కుమార్తెలలో ఎవరినీ పెండ్లి చేసుకునివద్దని అతనికి ఆజ్ఞాపించననియూ యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్దనరామునకు వెళ్ళిపోయేననియూ యేసావు తెలుసుకునినప్పుడు ఇదిగాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు రాండ్రు కారని యేసావునకు తెలిసినప్పుడు యేసావు ఇష్మాయలు నొద్దుకు వెళ్ళి తనకున్న భార్యలు కాక అబ్రాహాము కుమారుడైన ఇష్మాయేలు కుమార్తెయు నెబాయోతు సహోదరియునైన మహలతును కూడా పెండ్లి చేసుకొనెను ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము నుండి యాకోబు బేర్షేబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచు ఒక చోట చేరి ప్రొద్దు కృంగినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకుని తనకు తలగడగా చేసుకుని అక్కడ పండుకునెను అప్పుడతడు ఒక కలకనెను అందులో ఒక నిచ్చిన భూమి మీద నిలుపబడి ఉండెను దాని కొన ఆకాశమునంటెను దానిమీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి మరియు ఎహోవా దానికి పైగా నిలిచి నేను నీ తండ్రి అయిన అబ్రాహాము దేవుడను ఇస్సాకు దేవుడైన ఎహోవాను నీవు పండుకొనియున్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చదను నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించదవు భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదను నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి నిత్సేముగా ఎహోవా ఈ స్థలమందున్నాడు అది నాకు తెలియకపోయననుకుని భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు పరలోకపు గవిని ఇదే అనుకునెను తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను బేతేలు అనగా దేవుని మందిరము అని అర్థము అయితే మొదట ఆ ఊరి పేరు లూజు అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయ్యుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకున్నటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యహోవా నాకు తోడయ్యుండును మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును మరియు నీవు నాకిచ్చు యావత్తులో వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మృక్కునెను ఇంతటితో ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు పూర్తి చేయబడినవి